parvatipuram ప్రాంతీయ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన MLA బోనెల. రోగులకు చేసే సేవల్లో అలసత్వం ప్రదర్శిస్తే ఉపేక్షించబోమని వైద్యులకు హెచ్చరిక. ప్రజలకు వైద్యులు దేవుళ్లతో సమానమని, అటువంటి వైద్యులు ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి వైద్యం అందించాలని parvatipuram MLA బోనెల విజయచంద్ర వ్యాఖ్యానించారు. మంగళవారం parvatipuram area ఆసుపత్రిని ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు.
parvatipuram Manyam జిల్లా కేంద్రంలోని పట్టణ ప్రాంతీయ ఆసుపత్రిని MLA బోనెల విజయచంద్ర ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ మేరకు ఆయన ప్రతి వార్డును సందర్శించి ఆయా వార్డుల్లో ఉన్న రోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల వార్డును, డయాలసిస్ వార్డును సందర్శించి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులను ఆదేశించారు. రోగుల వార్డుల్లో గల మరుగుదొడ్ల నిర్వహణ, రోగులకు పెడుతున్న పౌష్టికాహారం, అక్కడున్న ల్యాబ్ల నిర్వహణ సక్రమంగా చేయాలని సూచించారు. వైద్యులు సమయపాలన పాటించి రోగులకు వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి చిన్న అనారోగ్య విషయానికి బయట టెస్టులు చేయించుకోవాలని పంపించడం సరికాదని, రోగుల పట్ల ముఖ్యంగా చిన్నారుల పట్ల వైద్యులు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆసుపత్రిలో రోగులకు ఎటువంటి సమస్యలు ఎదురైనా వెంటనే తన దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో parvatipuram మున్సిపల్ మాజీ vice chairman Belagam Jayaprakash Narayana, TDP senior నాయకులు గొట్టాపు వెంకటనాయుడు, గుంట్రెడ్డి రవికుమార్, డాక్టర్ గరిమెల్ల భానుప్రసాద్, యందవ నిర్మల కుమారి, జొన్నాడ శ్రీదేవి, మంచిపల్లి సత్యనారాయణ, కౌన్సిల్ సభ్యులు బడే గౌరునాయుడు, సారిక గణేష్, ఏరియా హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.